Nandyal KRC wine shop owner Ramesh మరియు నారాయణపై తలెత్తిన ఘర్షణ. KRC వైన్ ఓనర్ రమేష్ 10 లక్షలు బాండ్ రూపాన డబ్బులు ఇచ్చి బీడీలు, వాటర్ ప్యాకెట్లకు అమ్ముకుంటూ రోజువారీ బాడుగా 2500 రూపాయలు చెల్లిస్తున్న నారాయణ కుమారుడు హరీష్. 2500 రూపాయలు కాదు 5000 రూపాయలు ఇస్తానని KRC వైన్ ఓనర్ రమేష్ దగ్గరికి నంద్యాల న్యూస్ పాత్రికేయుడు తిరుగుతున్నాడని ఆరోపిస్తున్న బాధిత తండ్రి. నా కుమారుడు ఆత్మహత్యాయత్నానికి పాల్పడడానికి కారణం నంద్యాల న్యూస్ పాత్రికేయుడు అని ఆరోపిస్తున్న బాధిత తండ్రి. KRC వైన్ ఓనర్ రమేష్ డబ్బులు తిరిగి కట్టక మా షాప్లో ఉన్న వస్తువులు వాడుకుంటూ మమ్మల్ని ఖాళీ చేయించడంతో నా కుమారుడు ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డాడని అంటున్న తండ్రి.
మా కొడుకు పేరు హరీష్. KRC వైన్ షాప్ ముందర బీడీలు, వాటర్ ప్యాకెట్లు అమ్ముకనికి 2 లక్షలు షాప్ ఓనర్కి అడ్వాన్స్ ఇచ్చినాము. డైలీ 2500 బాడిగ ఇస్తున్నాము. ఆయనకు ఆ షాప్ పెట్టుకోనికి డబ్బులు లేవంటే 10 లక్షలు క్యాషు, ఇంకొక సాట 4 లక్షలు క్యాషు బాండు మూలకంగా ఇచ్చినాము. ఇప్పుడు వేరే వాళ్ళు 5,000 బాడిగ ఇస్తామంటే ఆయనకి ఇస్తా అంటున్నాడు. మా డబ్బులు ఏమంటే ఇవ్వకున్నాడు. నంద్యాల న్యూస్ ఛానల్ రాజేష్ ఆయన 5,000 ఇస్తానని డైలీ వచ్చినాడు సార్ ముందు. దానివల్లనే ఇల్లుగాడి అంతా జరిగినది. అంతకుముందు వారం రోజుల కిందట రాజేష్ సార్ సిటీకే శిల్ప అది మలికిరెడ్డి ఆయన కాడ ఉంటారు చూడు, ఎంఆర్కే ఆ అబ్బాయి వచ్చి 5,000 ఇస్తానని అడిగే చెప్పినాడంట వాళ్ళకి. ఆయన ద్వారా ఫోర్స్ ఎక్కువయ్యి ఈరోజు 2 రోజుల క్రితం మాదిగపేటలో వచ్చినారు. వాళ్ళు దౌర్జన్యం చేసి షాపు ఆక్యుపై చేసుకున్నారు. మా డబ్బులు ఉంటే ఇవ్వకున్నాడు. దానివల్ల ఈ విధంగా చేసుకున్నాడు సార్. వాళ్ళు ఎవరో వ్యక్తులు వచ్చినారు సార్, 20 మంది దాకా వచ్చినారు. మొన్న వచ్చి వాళ్ళు దౌర్జన్యం చేసి వాళ్ళే ఉంటున్నారు ఇప్పుడు ఆ షాపులో. వేరే ఇమ్రాన్ అనే పిల్లోని కొట్టినారు సార్. ఇమ్రాన్ మా దగ్గర పనిచేస్తాడు సార్. ఆడ ఉన్నాడు గుండు పిల్లలు.
KRC WINES దగ్గర వాటర్ ప్యాకెట్లు అమ్ముతాము. నేను హరీష్ దగ్గర గుమాస్తాగా పనిచేస్తున్నాను. వైన్ షాప్ ఓనరు రమేష్ అయ్య మనుషులతో దాడి చేపించినాడు. వాటర్ ప్యాకెట్లు మేము అమ్మకూడదు, వాళ్ళు పెట్టుకోవాలని, డబ్బులు అమౌంట్ 6,000 ఇవ్వాలంట రోజుకు, రోజుకు 6,000 ఇవ్వాలని దాడి చేపించినాడు. వైన్ షాప్ ఓనర్ దాడి చేపించినాడు.
నాకు గుర్తులేదన్న.
నేను KRC WINES దగ్గర వాటర్ ప్యాకెట్ గ్లాసులు అమ్ముకుంటున్నా.
ఉమ్,
2 లక్షలు అడ్వాన్స్ ఇచ్చిన,
ఉమ్,
డైలీ 2500 కడుతున్నా.
ఉమ్,
నన్ను కాదని చెప్పి ఇప్పుడు అమౌంట్ వేయకుంటున్నాడు, వేరే వాళ్ళకి ఇచ్చినారు. వాళ్ళు ఎవరో ఇక్కడ బయట పెట్టారంట, ఏదో మాకు తెలియదు, వాళ్ళ విషయం మనకు తెలియదు. డబ్బులు అడిగితే డబ్బులు లేకుండా షాప్ కాడ రాకుండా ఫోన్ లిఫ్ట్ చేయకుంటున్నాడు. వాళ్ళ దగ్గర సొడ్డు చెప్పి ఇది చేస్తున్నాడు.
ఉమ్.
నా డబ్బులను ఎక్కేరి నాకు ఏదైనా చేసి నాకు సాయం చేస్తే ఏదైనా చేసి ఏదైనా ఉంటున్నాను అన్న.
ఎవరు అవతల?
KRC WINES ఓనర్ రమేష్ అన్న.
ఉమ్. వచ్చింది ఎవరు? కొట్టింది?
వాళ్ళు ఎవరో మనకు ఇన్వాల్వ్మెంట్, వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ అయితే మనకు తెలియదు అన్న. వాళ్ళు ఎవరు వచ్చారో ఏం కదా తెలియదు మనకు,
ఉమ్,
తెలియదు మనకు ఆ విషయం తెలియదు. జరిగిన విషయం అయితే ఇది.
హరీష్.
ఉమ్,
వాళ్ళు ఇక్కడ లేదా బయట
ఇంటి పేరు హరీష్ అంటే ఇంటి పేరే హరీష్ కాలువ హరీష్.
2-3 డేస్ నుంచి వాళ్ళు అమ్ముతున్నారు.
ఉమ్,
నారాయణ వాళ్ళ పేరు.
టేబుల్ నావే, అన్ని మొత్తం నావే, నా వస్తువులతో అమ్ముతున్నారు.
31.
ఉమ్.
సన్నత్ నారాయణ.
కంప్లైంట్ లేదా?
సాజినగర నువ్వు చెప్తాను ఇది.
కంప్లైంట్ ఏమీ లేదన్న.
ఎన్ని రోజుల నుంచి జరుగుతుంది?
సాజినగర్.
ఈ 2-3 డేస్ నుంచి జరుగుతుందన్న.
ఎవరు అవతల వచ్చింది?
రమేష్ మీద సంబంధం అది.
ఉమ్.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.